నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు కొంత వినూత్న చర్చకు దారితీస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీలో లేఖ కలకలం రేపిందో కల్వకుంట్ల కవిత, ఇప్పుడు తాజాగా ఆమె సీఎంగా అవ్వటమే ఆమె లక్ష్యంగా చెప్పటం అనేది పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా తాజాగా సభలో మాట్లాడుతూ మరో నెక్స్ట్ వచ్చేది కూడా మేమే, 100 సీట్లు పక్కా, 100 సీట్లు రాకపోతే క్షమాపణలు కూడా చెప్తా అంటూ కూడా ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. అంటే ఒక రకంగా చెప్పాలంటే నేతలందరూ కూడా సీఎం పదవి కోసం కాన్ఫిడెన్స్గా కనిపిస్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కవిత చేసినటువంటి వ్యాఖ్యలు, ఆమె అనేక వ్యవహారాలు తెర మీద తీసుకురావటం, ఆమె అరెస్ట్ అప్పుడు కుటుంబ సభ్యుల నుంచి కొంత సపోర్ట్ రానటువంటి విధానాన్ని కూడా ఆమె తెర మీద తీసుకొచ్చి చెప్పడం అనేది తాజాగా ఆమె చేసినటువంటి అనేక వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో వివాదం అవుతున్నాయి, దుమారాన్ని కూడా రేపుతున్నాయి. ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీలో కొత్త కలకలం సృష్టిస్తుంది. అంటే నేను పార్టీ మారను, బీఆర్ఎస్ పార్టీ నాది, సీఎం అవుతా అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు కొత్త చర్చకు దారితీస్తున్నాయి. సో ఇప్పుడు బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది, కవిత టార్గెట్ ఏంటి, కేటీఆర్ పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా చర్చకు వస్తూ ఉన్నాయి. సో వీటి గురించి మనం మాట్లాడదాం. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు రాజకీయ విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కల్వకుంట్ల కవిత ఎవరుకు తెలియనటువంటి వ్యక్తి, మరోవైపు ఆమె ఇప్పుడు సీఎం ఆస్పిరెంట్గా ఉన్నారు. మరి కేసీఆర్ ఇప్పటికే కొంత ఆయన సీఎం అవుతారనేది ఆ పార్టీ నాయకులు అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఓవైపు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఆయన్ని ప్రొజెక్ట్ చేయాలని కేసీఆర్ భావిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఏంటి, ఇప్పుడు కేటీఆర్ వర్సెస్ కవిత సీఎం రేస్గా మనం భావించాలో, ఏం జరుగుతుంది అసలు బీఆర్ఎస్లో?
తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమ పార్టీగా 14 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా శాంతియుతంగా ఉద్యమాన్ని నడిపి తెలంగాణ రావటానికి ప్రధాన కారణం టీఆర్ఎస్ కేసీఆర్ అనే భావాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి తర్వాత 10 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా ప్రభుత్వాన్ని ఏకఛత్రాధిపత్యంతో నడిపించిన కేసీఆర్ గారు ఇప్పుడు పొరపాటున దురదృష్టవశాత్తు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ అది దురదృష్టమో అదృష్టమో తెలియదు, అన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఆ పార్టీ చుట్టూ ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి. సడన్గా గడిచిన ఒక సంవత్సరంన్నర నుంచి చూసినట్టయితే అది కాళేశ్వరంలో స్కామ్ విషయం కావచ్చు, టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఈ ఫార్ములా ఈ రేసింగ్ కావచ్చు, కవిత లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని జైలు జీవితం అనుభవించడం అన్ని రకాల అంశాలు చుట్టుముడతా ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఫ్యామిలీకి సంబంధించిన పంచాయతీయా, రాజకీయ పంచాయతీయా, కుటుంబ ఆస్తుల పంచాయతీయా అనేది పదవుల అదే రాజకీయ పంచాయతీ అంటే ఏవి పంచాయతీ అనేది తెలియదు.
లేకుంటే పదవుల పంచాయతీ.
కానీ కవిత మాత్రం బీఆర్ఎస్లో అని అనటం కంటే కేసీఆర్ గారి కుటుంబంలో కుంపటి పెట్టినట్టుగా మనం భావించవచ్చు. సో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, కవిత గారి మనోభావాలు ఎందుకు దెబ్బతిన్నాయి అనే విషయాల్ని ఈ మధ్య 2 days క్రితం ఒక శాటిలైట్ ఛానల్కి మనస్ఫూర్తిగా మనసు విప్పి ఆమె మాట్లాడి పలు అంశాలను ప్రస్తావించారు. ప్రధానంగా ఆమె హర్ట్ అయిన అంశం ఆమె చెప్పిన మాటల్లో మనం ఆలోచిస్తే, జైలుకి వెళ్ళినప్పుడు, జైలు జీవితం గడపాల్సి వచ్చినప్పుడు పార్టీ సపోర్ట్ చేయలేదు, అనేది ప్రధానంగా ఆమె ఆరోపిస్తున్న ఆరోపణ. వాస్తవం కూడా పార్టీలో మరి ఆమె జైలుకి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు భారీ ఎత్తున రచ్చ జరుగుతుంది, ఉద్యమం జరుగుతుంది, ప్రజలు తీవ్రంగా బయటకు వస్తారు అని ఆశించారు. అలా జరగలేదు అనే దానికి మనోభావాన్ని అర్థమవుతుంది మనకి.
అంటే ఇక్కడ జరగలేదు అన్న సందర్భంగా ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ అప్పటికే కుదేలైపోయినటువంటి సందర్భంగా బయటికి ఎవరు రాలేరని అనుకోవచ్చు కదా. లేదు అంటే ఎవరన్నా ఆపారా ఉద్దేశపూర్వకంగా ఆందోళనలు ఏమన్నా?
లేదు లేదు, ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, ప్రతిపక్ష పార్టీ అయినా సీట్లు రాకపోయినా బేసిక్గా కుటుంబం నుంచి కేసీఆర్ పిలిపిస్తే, కేటీఆర్ పిలిపిస్తే శ్రేణులు ఖచ్చితంగా పోరాటానికి దిగే అవకాశం ఉంది. అది జరగలేదనేది ఒక మాట, సపోర్ట్ చేయలేదు అనేది స్ట్రైట్గా చెప్తున్నమాట.
అంటే పిలుపు ఇవ్వలేదు అనేది ఆమె ఇండైరెక్ట్.
ఇంకొక అంశాన్ని ఆమె కంపేర్ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి జైలుకి వెళ్ళవలసి వస్తే మరి ఆ కుటుంబ సభ్యులంతా ఏకమై రోడ్డు మీదకి వచ్చి జనాల్ని సమీకరణ చేసి పెద్ద ఎత్తున సంఘీభావాన్ని తెలిసేటట్టుగా చేసి రాష్ట్రాన్ని ఇట్లా షేక్ అయ్యే విధంగా చేశారు. ఒక అంశం ఆమె ప్రస్తావించింది. రెండోది, జగన్ రెడ్డి గారు 16 నెలలు జైలు జీవితం గడిపినప్పుడు అప్పట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు తల్లి కానీ చెల్లి కానీ వీరోచితంగా పోరాడి పార్టీ గెలుపుకి సహకారం అందించారు. మరి ఫ్యామిలీ బాండింగ్, ఫ్యామిలీ సపోర్ట్ ఇటువంటి ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ రెండు కుటుంబాలతో కంపేర్ చేసినప్పుడు ఇక్కడ మా కుటుంబం నుంచి ఇది జరగలేదు అనే మనోభావం ఆమెలో ఉంది. అది చాలా స్పష్టంగా ఆమె చెప్తా ఉంది. రెండో అంశం ఆమె ప్రస్తావనకి ఇచ్చేది ఏంటంటే, ఆ లెటర్ ఏదైతే ఆమె రాసిందో కరీంనగర్ మీటింగ్లో ఉన్న పాజిటివ్స్ నెగిటివ్స్, ఆమె సలహా, గతంలో కూడా చాలాసార్లు తండ్రికి ఆమె లెటర్ రాసిన ప్రాక్టీస్ ఉంది అని చెప్తా ఉంది.
అవును అవును.
ఇప్పుడు ఆమె బాధ ఏంటంటే ఆ లెటర్ బయటికి ఎందుకు వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు? మూడో అంశం స్పష్టంగా ఆమె చెప్తుంది, కేసీఆర్ అనే అతను బోళాశంకరుడు, మరి ఆయన దగ్గర దెయ్యాలు తిరుగుతున్నాయి అని ఆమె ఒక మాట స్ట్రైట్గానే చెప్పారు.
అవును
మరి దెయ్యాలు అంటే ఒకటి కేటీఆర్, రెండు సంతోష్ ఎంపీ లేదా హరీష్ రావు, వీళ్ళే కదా, వీళ్ళని ఉద్దేశించి అన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది.
అవును.
నెక్స్ట్ అంశం, కేసీఆర్ని నేను ఒప్పుకుంటా, మా నాయకుడు, కేటీఆర్ని ఒప్పుకోను. మరి కేసీఆర్ గారి ఆలోచన విధానం చూస్తే నెక్స్ట్ ఆయన వారసుడు రాష్ట్రానికి ఒకవేళ అన్ని పరిస్థితులు కలిసి వస్తే కేటీఆర్ గారే పార్టీ పగ్గాలు, రాష్ట్ర పగ్గాలు అనేది ఆ దిశగా అడుగులు ముందుకేస్తూ ఆ దిశగా శ్రేణుల్ని ముందుకు తీసుకెళ్తూ ముందుకెళ్తున్నారు కేసీఆర్.
కానీ ఇక్కడ కాదు సార్, ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే KTR is proven leader, మంత్రిగా పనిచేశారు, IT శాఖను, IT పరిశ్రమలు తెలంగాణకు తేవడంలో క్రియాశీలక భూమిక పోషించారు, విదేశాల్లో అనేక డయాసుల మీద, పోడియంల మీద ఆయన మాట్లాడారు.
yes,
ఇవన్నీ పక్కన పెడితే సిరిసిల్లో వరుసగా గెలుస్తూ వస్తున్నారు. అంటే ప్రజలతోటి యాక్సెప్టెన్సీ వచ్చింది, బయట మంత్రిగా ఆయన విదేశాల్లో వెళ్ళినప్పుడు కూడా IT కంపెనీలు అంటే కొంచెం సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత ఉంది. కానీ బయట అందరూ యాక్సెప్ట్ చేసి సొంత సోదరిగా చెల్లిగా కవిత ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతుంది? ఎక్కడ వైఫల్యం కనిపిస్తుంది?
అంటే ఇక్కడ ఈ రెండు యాంగిల్లో చూడాలి. కేసీఆర్ గారు మంచి వ్యూహకర్త.
ఎవ్వరవునన్నా కాదన్నా. కేటీఆర్ గారు వచ్చేసరికి ఆయన పట్టణ ప్రాంతాల్లో బాగా పేరు ప్రఖ్యాతులు గాంచిన వ్యక్తి. హైదరాబాద్ లాంటి సిటీస్లో కానీ, ఇన్వెస్ట్మెంట్స్ను ఆకర్షించడంలో కానీ, బాగా విదేశాల్లో కానీ తెలంగాణకి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేటీఆర్. హరీష్ రావు గారు వచ్చేసరికి గ్రౌండ్ లెవెల్లో, రూరల్లో, విలేజ్లో బాగా గ్రిప్ ఉన్న పట్టున్న వ్యక్తి, బాగా మాస్ ఇమేజ్, ఈయన క్లాస్ ఇమేజ్, ఆయన వ్యూహకర్త.
మాస్ ఇమేజ్,
మరి ఈ పరిస్థితుల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్, ఒక ఇమేజ్, ఒక ఫాలోవర్స్ ఉన్నారు. కవితకు వచ్చేసరికి ఇంతవరకు ఆ స్థాయిలో ఆదరణ పబ్లిక్ నుంచి లేదు పొలిటికల్గా. అయినప్పటికీ ఈమె ఎందుకైనా మంచిదని చాలా సంవత్సరాల నుంచి జాగృతి అన్న సాంస్కృతిక సంస్థ ద్వారా ముందుకు వెళ్తా ఉన్నారు బతుకమ్మ పండగ నేపథ్యంలో. అది కూడా మన ప్రభుత్వం మారిన తర్వాత అది కూడా అంత పెద్ద ఎత్తున గతంలో ఉన్నంతగా ఆదరణ లేదు, రకరకాల రాజకీయ కారణాల వల్ల అయ్యి ఉండవచ్చు. సో ఇప్పుడు కవిత
అంటే ఆమె అధికారంలోకి వచ్చిన తర్వాత 10 ఏళ్లలో ఆమె అధికారికంగా చేసినప్పటికీ బతుకమ్మ ఈమె జాగృతి తరఫున పెద్దగా యాక్టివ్గా లేనట్టుగానే కనిపించింది.
అంటే ఆమె చెప్తున్న మాట ఏంటంటే, గతంలో స్టేట్ మొత్తం తిరగటానికి నాకు ఆ ఫ్రీడమ్ ఉండేది, ఇప్పుడు నాకు అవకాశం ఇవ్వట్లేదు అని చెప్తా ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు మారినప్పుడు రకరకాల పాలసీస్ మారుతాయి, కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. సో జాగృతిని ఆ విధంగా తీసుకెళ్ళలేదు. రెండో అంశం, ఇప్పుడు ఈమె బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా అని చెప్తున్నారు.
అవును, కొత్త పార్టీ పెట్టనని కూడా చెప్తుంది.
మరి ప్యారలల్గా ఈ జాగృతి సంస్థని సింగరేణి పరిసర ప్రాంతాల్లో విస్తరించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? సింగరేణి అనేది భారీ ఎత్తున ఓటర్స్ ఎక్కువ ఉన్న ఏరియా అది. 20 నియోజకవర్గాల్లో సింగరేణి ఎంప్లాయీస్ ప్రభావం చూపగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్న ఓటర్ సెగ్మెంట్ అది. కాబట్టి ఈమె దాని మీద ఫోకస్ పెట్టి జాగృతి నుంచి అందులో మెంబర్స్గా తీసి కొత్తగా మళ్ళీ దీన్ని విస్తృతపరచాల్సిన అవసరం ఎందుకు?
అంటే జాగృతిని ఏమన్నా పొలిటికల్ పార్టీగా ఏమైనా మార్చే అవకాశం ఉంటుందా భవిష్యత్తులో?
ఈమె నేను అనుకోవటం ఏంటంటే, ప్లాన్ ఏ మన బీఆర్ఎస్తో ట్రావెల్ చేసి కేటీఆర్ కాకుండా ఈమెకి పగ్గాలు వచ్చే ప్రయత్నం చేయటం. If plan A fails సాధ్యం కాదు, as long as KCR is alive.
అది జరిగే అవకాశం ఉంటుందా?
Plan B if that fails, Telangana Jagruthi సంస్థ ద్వారా ప్యారలల్గా దీన్ని ప్లాన్ బి లాగా డెవలప్ చేసుకుంటూ వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే సింగరేణి బొగ్గు కార్మికుల సమాఖ్యకి 10 సంవత్సరాల నుంచి కవిత గారే ఆనరబుల్ గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు.
గౌరవ అధ్యక్షురాలు.
మరి ఇప్పుడు కొత్తగా జాగృతిని ఆ స్థానంలో స్ట్రెంథన్ చేయటంలో ఏంటి వ్యూహం ఒకటి. రెండోది, ఈ మధ్య కాలంలో ఆమె జాగృతి గురించి రకరకాల సమావేశాలు పెడుతూ ఉన్నారు,
మళ్ళీ రైలు రోకాలు, బీసీ ఉద్యమాలు, పోరాటాలు.
ఉద్యమాలకు పిలుపునిచ్చారు. రెండోది, ఆమె ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు గమనించినట్టయితే బీఆర్ఎస్ పార్టీ కండవలు వేసుకొని బీఆర్ఎస్ కార్యకర్తలు ముందుకు రావట్లేదు. స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఈ వ్యత్యాసం.
కానీ ఆమె బీఆర్ఎస్ లో ఉంటా అంటుంది, కానీ ఆమె కూడా బీఆర్ఎస్ కండువా లేకుండానే కండువాలతోనే వెళ్తుంది.
జాగృతి అంటే నేను అనేది ఆమె ఒక వ్యూహాత్మకంగా వెళ్తుంది. మాటలు పైకి ఇలా చెప్తూనే బీఆర్ఎస్ నుంచి డిటాచ్ అవ్వకుండానే నెక్స్ట్ ప్యారలల్గా ఆమె స్ట్రెంథన్ చేసుకునే ప్రయత్నంలో భాగం ఒకటి. రెండోది, ఆమె ఎయిర్పోర్ట్కి వచ్చినా కూడా విదేశాల నుంచి లేదా ఎక్కడికి వెళ్ళినా కూడా బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం కనిపించట్లేదు, ఒకటి నెంబర్ 1. నెంబర్ 2, ఆమె ప్రధానంగా ఆరోపించిన ఇంకొక అంశం ఏంటంటే నిజామాబాదు ఎంపీలో ఈమె ఓడిపోవటం అనేది బాధాకరమైన అంశంగా ఆమె బ్లేమ్ చేస్తుంది. ఎవరిని చేస్తుందంటే నిజామాబాద్ సెగ్మెంట్లో 7 ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి గెలిచినప్పుడు ఈమె ఎంపీగా ఓడిపోవటం అనేది దేశ స్థాయిలో కూడా పెద్ద చర్చ అయింది అది.
అవును.
ఎందుకంటే నాకు మా ఎమ్మెల్యేలు సహకరించలేదు, అది సహకరించకుండా చేసింది ఎవరు అనేది ఆమె ఆ కోణంలో యాంగిల్లో ఒక బాణం వదిలింది
ఇప్పుడు ఆమె కోణం ఆమెకు ఉంటుంది, కానీ ఒక అప్పట్లో సీఎం కూతురుగా ఈమె ఎంపీ పార్లమెంట్ ఓడిపోవటం కూడా అదో రకంగా బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ కూడా మచ్చే కదా.
కేసీఆర్కి మచ్చ. రెండోది ఏమంటది, ఈమె నాకు మళ్ళీ ఎంపీ ఏమంటే లేదు ఎమ్మెల్సీ ఇచ్చారని అంటుంది. ఇంకొక అంశం ఏముంటుంది, నెక్స్ట్ నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అంటుంది, అది క్లియర్గా చెప్తుంది. మూడో అంశం ఏమేం చెప్తుందంటే కేటీఆర్ గారి నాయకత్వాన్ని నేను యాక్సెప్ట్ చేయను అని స్పష్టంగా చెప్తుంది. అలా చెప్తూనే రామన్నకి నాకు విభేదాలు లేవు అని ఒక మాట చెప్తుంది. ఇంకొక అంశం ఆమె వెలుగులోకి తీసుకొచ్చిన అంశం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ కేస్, ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఆరోపణలు జరుగుతున్నాయో, విచారణ జరుగుతుందో అది జరిగిన మాట వాస్తవం అని బాంబు పేల్చింది.
జరిగిందంటుంది.
పేల్చడంతో పాటుగా వాళ్ళ పిఏలు ఇద్దరికి కూడా కాల్స్ వచ్చినాయి దర్యాప్తు సంస్థల నుంచి. తర్వాత రమ్మన్నారు, నేను వెళ్ళమన్నాను, తర్వాత మళ్ళీ కాల్ రాలేదు అంది. ఇంకొక అంశం దానికి యాడింగ్ టు that ఏం చెప్తుంది, మా కుటుంబంలోనే ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటే మరి బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ కుటుంబానికి కూడా అది మచ్చ కదా అని ఒక మాట అంది. అంటే ఫోన్ ట్యాపింగ్ అంశం జరిగిందా లేదా అని విచారణ ఎదుర్కొంటున్న వాళ్ళ నాన్న వాళ్ళ అన్న ఈ కుటుంబ సభ్యుల మీద జరిగిందని ఏం చెప్తా ఉంది.
ఎస్.
అంటే మొత్తం మీద ఇది చూసినట్టయితే కుటుంబ సభ్యులతో విభేదిస్తూ ఉంది. ఇంకొక అంశం, మొన్న ఈ మధ్య ఆమె కేసీఆర్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన చూడలేదు, పలకరించలేదు అని ఒక మాట బయటకు వచ్చింది వెలుగులోకి.
అవును.
దాన్ని కూడా సమర్థించుకునే ప్రయత్నంలో లేదు నేను మా అమ్మతో కలిసి భోజనం చేశాను అది ఇది అని చెప్తోంది. ఇంకొక అంశం వెలుగులోకి వచ్చింది, ఈమె జైల్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు జైల్లో కావాలని పెట్టించారు బీజేపీ వాళ్ళు, కాబట్టి బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయమని అడిగారు, దానికి ప్రపోజల్ వస్తే నేను వద్దు, చేయటానికి వీల్లేదు అని ఇంకొక మాట అంది.
అవును.
చిరంజీవి గారిలాగా పార్టీ పెట్టి పార్టీని బంద్ చేస్తే లక్షలాది మంది నష్టపోతారు, ఇది ఒక యాంగిల్లో మాట్లాడింది చిరంజీవి గారిని ఉద్దేశించి. అంటే పార్టీ ఇంత సక్సెస్ఫుల్గా ఉంటే లక్షల మంది పార్టీకి కోసం సేవ చేసిన వాళ్ళు బతుకులు నాశనం అవుతాయి, పార్టీ విలీనం చేయొద్దు, బీజేపీలో కలపొద్దు, ఇట్లానే ఉండాలి అని వాళ్ళ డాడీకి చెప్పానని చెప్పింది. ఈ మధ్యలో చిరంజీవి గారిని గుంజింది ఇందులోకి, అది గుడ్ ఆర్ బ్యాడ్ అది వేరే విషయం.
అవును.
సో ఈ విధంగా చూసినప్పుడు కవిత వ్యూహం ఒక ద్విముఖ వ్యూహంగా వెళ్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ గారు కేసీఆర్ గారు ఉన్నంతకాలం కేసీఆర్ వారసుడు కేటీఆర్ గానే ముందుకు తీసుకెళ్తారు తప్ప కవితకు అవకాశం లేదు. ఒకటి ఈ లేదు అని ఎందుకు అంటున్నానంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్న సంఘటనలు, కేసీఆర్ గారు మాట్లాడుతున్న తీరు, ఆయన వ్యవహరిస్తున్న శైలి కవితతోటి అన్ని అంశాలను మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే కేటీఆర్కే ఆయన మొగ్గు చూపే అవకాశం ఉంది. అప్పుడు అనివార్య పరిస్థితుల్లో కవిత బీఆర్ఎస్లోనే ఉంటాను, నాకు పార్టీ అధ్యక్ష పదవి కావాలా, చీఫ్ మినిస్టర్ ఒకవేళ గెలిస్తే కావాలి అని అంటే అది వర్కౌట్ కాదు. కాబట్టే ఇప్పుడు నుంచే ప్యారలల్గా
కానీ ఆమె మళ్ళీ కూడా మా పార్టీ అధికారంలోకి వస్తుంది అంటుంది మళ్ళీ.
ఆమె అనేది రెండు అంశాలు. కాంగ్రెస్ పార్టీకి వీక్ అవుతూ ఉంది, నెక్స్ట్ వచ్చేది BRS party. As long as Kavitha is in BRS party, BRS పార్టీనే సమర్థిస్తుంది చివరి ఆఖరికి డిటాచ్ అయ్యేంత వరకు కూడా. అది తప్పదు, తప్పనిసరి అనివార్య పరిస్థితి. రెండోది ఏంటంటే ఆమె కేసీఆర్ని యాక్సెప్ట్ చేస్తాను కానీ మిగతా వాళ్ళని యాక్సెప్ట్ చేయలేను అని ఒక మాట అంటా ఉన్నారు. ఏదేమైనా కూడా మరి ఈ కుటుంబ కలహాలు ఎందుకు వచ్చినాయి అనేది ఆలోచిస్తే ఈమె పదవి ఇవ్వటానికి కేసీఆర్ సిద్ధం లేదనేది అర్థమవుతుంది. లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జగన్ రెడ్డి గారు వాళ్ళ చెల్లెలకి మధ్య ఆస్తి పంపకాల వ్యవహారాల్లో పంచాయతీ జరిగి అది చెల్లి రివర్స్ బాణం ఎట్లా అయిందో, రాబోయే రోజుల్లో మరి కేసీఆర్ గారు కవిత గారికి మరి ఆ పగ్గాలు ఇవ్వకపోతే ఈమె ఈ చెల్లి మళ్ళీ రివర్స్ బాణంగా వెళ్ళే అవకాశం ఉంది. ఈ చెల్లెళ్ళంతా రివర్స్ బాణాలు ఎందుకు అవుతున్నారంటే శత్రువులు ఎక్కడో ఉండరు, ఇళ్లలో చెల్లెళ్ళ రూపంలో తిరుగుతుంటారు అని ఒక సినిమా డైలాగ్ గుర్తొస్తూ ఉంది. ఇక్కడ కవిత ఎపిసోడ్ చూసినా, ఆంధ్రప్రదేశ్లో షర్మిలమ్మ ఎపిసోడ్ చూసినా ఈ చెల్లెళ్ళు అన్నలకి బాణాల్లాగా తయారవుతూ ఉన్నారు.
Sharmila episode.
అయినప్పటికీ కవిత గారి విషయంలో మిగతా రాజకీయ నాయకుల్లాగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఒక రాజకీయ నాయకురాలుగా ఇంకా ఎదగలేదనేది వాస్తవం. ఎమ్మెల్సీ వరకే పరిమితమైంది. ఎమ్మెల్యేగా మరి నెక్స్ట్ ఈక్వేషన్స్ నిజామాబాద్లో గెలుస్తుందా లేదా సెకండరీ. ఈమె టార్గెట్ ఎమ్మెల్యే అని చెప్తుంది, సీఎం అని టార్గెట్ చెప్తుంది. సీఎం టార్గెట్ చెప్పడంలో నేను తప్పు పట్టట్లా, ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడికైనా నాయకురాలకైనా అంతిమంగా కోరిక ఏం కావాలా? ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ నేను సీఎం కావాలని కోరుకోవడంలో తప్పులేదు.
CM.
కాకపోతే దానికి సంబంధించి ప్రణాళికాబద్ధంగా ఆమె ముందుకు వెళ్తూ ఉంది, పావులు కదుపుతూ ఉంది అని చెప్పవచ్చు. దీనివల్ల తెలంగాణ రాజకీయాలు పెద్దగా ప్రభావితం అవుతాయని నేను అనను, కానీ బీఆర్ఎస్ లేదా కేసీఆర్ కుటుంబంలో కొంత ప్రభావం చూపే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
Thank you sir. మొత్తం మీద కవిత కుంపటి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మీద తీవ్రమైనటువంటి ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. మరి నిజంగానే సీఎం అయ్యేందుకు ఆమె ఇప్పటి నుంచి ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నటువంటి తరుణంలో మరి ఆమె వ్యూహాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయి, ఆ ద్విముఖ వ్యూహం వర్కౌట్ అవుతుందా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.